ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థని ఇంకా మరింత స్ట్రాంగ్గా చేయటం కోసం పోలీసు ఈ సైబర్ నేరాల కోసం ప్రతి జిల్లాలో కూడా 25 చోట్ల సైబర్ పోలీస్ స్టేషన్లు పెట్టబోతున్నాము. వీళ్ళ విధి విధానాలు ఏంటంటే, ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటుందో ఆ జిల్లాలో సంబంధించి సోషల్ మీడియా కానివ్వండి, మీడియా కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, వీటి ద్వారా బ్యాంకులో డబ్బులు కానించి ఏటీఎంలో టెక్నికల్గా జరిగే, అలాగే ఒకరిని తిడుతూ ఒకరిని రోతగా రాయటం, సోషల్ మీడియాలో ఏది పడితే అది పోస్టులు పెట్టే వాళ్ళందరికీ కూడా ఈ సైబర్ పోలీస్ స్టేషన్ ద్వారా ఈసారి పనిష్మెంట్ కాబడబోతున్నారు. ఎవరు ఈ ఎల్లలు దాటి అమెరికాలో ఉన్న, ఆఫ్రికాలో ఉన్న వేరే ఫోన్ ద్వారా, వేరే ఇంటర్నెట్ల ద్వారా, వేరే ప్లాట్ఫామ్స్ ద్వారా ఎవరైనా సరే ఈ పోస్టులు పెడితే మనకు తెలవదులే అనుకుంటే అంతకు మించిన వ్యవస్థని ప్రపంచంలో ఏ మూలున్నా కూడా వాళ్ళని పట్టుకొచ్చి శిక్షించడానికి అవసరమైన పోలీసింగ్ వ్యవస్థని, సైబర్ వ్యవస్థని పటిష్టం చేస్తూ ఉంది మన గవర్నమెంట్. ఒళ్ళు దగ్గరకు పెట్టుకుని ఎవరైనా ప్రవర్తించాలా? కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఊరు లేదు. ఎవరికైనా రాబోయే రోజుల్లో ఈ పోస్టుల ద్వారా వచ్చి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడే పోస్టులు కానీ, ఎదుటి వాళ్ళని పచ్చి బూతులు తిడతా కూడా పోస్టులు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంట్లో మీ ఇంటికి వచ్చి మీ ఆడపిల్లలు రేప్ చేస్తాం, ఏం చేస్తారు మీరు? మీ ఇంటికి వచ్చి మీ భార్యని లాక్కెళ్తాం, మీరు ఏమైనా చేయగలుగుతారా? మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని బెదిరిస్తాం అని మనల్ని బెదిరించే పోస్టులు కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటికీ సరైన గుణపాఠం చెప్పే దిశగా పోలీసు వ్యవస్థ మరింత పటిష్టం చేస్తూ సైబర్ కేంద్రాలు, పోలీస్ స్టేషన్లు పెట్టే వ్యవస్థలో నిన్న ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఇటువంటి ఈ సోషల్ మీడియా మీద కూడా ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం కూడా నిన్న శాసనసభలో ముందుకెళ్ళింది. దాన్ని పీడీ యాక్ట్గా ద్వారా పీడీ యాక్ట్ అని పెడుతున్నారు. ఆ పీడీ యాక్ట్లో దొంగ బియ్యం అమ్మేవాళ్ళని కానివ్వండి, ఇంకా అనేక రకాల మీద కొన్ని పీడీ యాక్ట్లు యాడ్ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆ విధి విధానాలు మీడియా మిత్రులందరికీ తెలుస్తాయి. ఇది నేను బ్రీఫ్గా తెలియజేస్తున్నా. ఇలాగా తెలిసి తెలవని మాటలతో మన ఎక్స్ఎమ్మెల్యే కోన రఘుపతి గారు చాలా నవ్వుతా మాట్లాడుతూ ఉంటారు ఎదుటోళ్ళు. తెలివితేటలంతా కేవలం కోన రఘుపతి గారికి సొంతం అన్నట్లు. నేను ఒకటే చెబుతున్నా ఈ సందర్భంగా, ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారాలు చేసుకుని సముద్రం ఒడ్డున హ్యాచరీలు కావచ్చు, టౌన్లో షాపులు కావచ్చు, ఎవరి హక్కులు వాళ్ళ వ్యాపారాలు చేస్తూ బతుకుతున్నారు. అది గ్రీన్ జోన్లో ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ల ద్వారా సముద్రం వదిలే నీళ్లు సముద్రంలో ఆల్రెడీ ఈ హ్యాచరీల వల్ల నీళ్లు పొల్యూషన్ అయినాయి అని చెబుతున్నారు. నేను పొల్యూషన్ డిపార్ట్మెంటు తీసుకొచ్చి సముద్రంలో నీళ్ళని ఎనాలిసిస్ చేయమని, హ్యాచరీలు ఎదురుగుండా ఎక్కడ ఎవరైతే వదులుతారో అక్కడే వచ్చి చూడమని, హ్యాచరీలు మార్చాలి, టూరిజం డెవలప్ చేయాలి అంటారు. టూరిజం డెవలప్ చేయాలి, ఎవరు కాదంట్లా. 5 స్టార్ హోటల్స్ వస్తున్నాయి. 5 స్టార్ హోటల్స్ కట్టే వాళ్ళకి ల్యాండ్లు కొన్నారు. 5 స్టార్ హోటల్స్ 4-5 వస్తున్నాయి. అక్కడ 80 ఫీట్ రోడ్డు ఉంటే ఆయన 60 ఫీట్ రోడ్డు అంటారు. అదేమంటే నవ్వుతూ ఉంటారు, 80 ఫీట్ కాదు 60 ఫీట్ అంటారు. ఈ రోజు వచ్చి వెళ్ళి కొలిస్తే అర్థమవుతుంది అక్కడ 80 ఫీటా 60 ఫీట్ అని. ఇంకా గట్టిగా మాట్లాడితే కొన్ని చోట్ల 100 ఫీట్ కూడా ఉంది. అది రాజదండు రోడ్డుగా నేను అసెంబ్లీలో మాట్లాడా. రాజదండు రోడ్డు బ్రిటిష్ టైం నుంచి వదిలిపెట్టారు. అది సూర్యలంక నుంచి ఎయిర్ ఫోర్స్ పక్క నుంచి ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ ఉందో కొంత ఏరియా అది తీసుకుని స్టేట్ గవర్నమెంట్ ద్వారా రాజధాని రోడ్డుకి అది తీసుకొచ్చి రాజధాని రోడ్డు స్ట్రైట్గా చీరాలు కలిసేటట్లుగా సముద్రానికి సమాంతరంగా 400 నుంచి 500 మీటర్ల దూరంలో ఈక్వల్గా ఒక పెద్ద రోడ్డు వేయటం. ఆ పెద్ద రోడ్డు అనుకుని సముద్రానికి ఆ రోడ్డుకి మధ్య రిజిస్టర్ ల్యాండ్స్ ఎన్నో ఉన్నాయి. అలా కొన్నారు. ఈరోజు కోట్లు కోట్లు పెట్టి కొన్నారు చాలామంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక హోటల్ పూర్తి అయింది, ఇంకా 4 హోటల్స్ వస్తాయి రాబోయే రోజుల్లో. ఈ ఒక్క హోటల్ కూడా రాబోయే రోజుల్లో పూర్తి అవుతుంది, తొందరలో ఓపెన్ చేయబోతున్నారు. ఉన్న వ్యవస్థను ఎలా కాపాడుకోవాలి, అందరినీ ముందుకు ఎలా తీసుకెళ్లాలని మేము ఆలోచిస్తుంటే ఆయన తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించిన నా మీద మాకు హ్యాచరీలు ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో హ్యాచరీలు అక్కడి నుంచి తీసేయాలి అనేది, మరి 5 ఏళ్ళ నుండి ఎమ్మెల్యేగా హ్యాచరీలు అక్కడి నుంచి ఎందుకు తీయలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు హ్యాచరీలు ఎందుకు తీయాలి అని అడుగుతున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన రెండుసార్లు మన బాపట్ల ప్రజలు గెలిపించారు. ఈసారి అతిపెద్ద మెజార్టీలో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. అది ప్రజల విజ్ఞత. ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఓటేయాలి, ఎలా గెలిపించాలి, ఎవరైతే కరెక్టు అని గత గవర్నెన్స్కి అనుకూలంగా వాళ్ళకి కలిగిన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని మరలా ఓట్లేసి ప్రభుత్వాన్ని మారుస్తూ ఉంటారు. అది ప్రజలకే చెల్లు. అందుకే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని అన్న ఎన్టీఆర్ గారు చెప్పి తెలుగు.